Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. కలలోనైనా ఇళ్ళలోనైనా ఆ ముక్కోటి దేవతల దీవెనలు నీకు తోడురాగా నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అర్ధరాత్రి మేల్కొని చందమామపై శుభాకాంక్షల లేఖ రాసి తారలతో పంపుతున్న హ్యాపీ బర్త్డే నేస్తమా అని ఉంది. కానీ దాని కింద ఎడ్జ్లో ఇట్లు నీ శ్రేయోభిలాషి అంశు అని చిన్న అక్షరాలతో ఉన్నదాన్ని గమనించలేదు వికాస్. అది చదివిన వికాస్ ఆశ్చర్యపోగా విక్రమ్ మాత్రం అదంతా చేసింది ఎవరో అర్థమై వెంటనే తనను చూడాలని అనుకుంటూ హోటల్కి వెళ్ళాలనుకుని వికాస్తో, రే వికాస్, ఈ అరేంజ్మెంట్స్ చేసిన అమ్మాయి ఎవరో నాకు తెలుసు, తను మన హోటల్లోనే ఉంటుంది, నేను తనని అర్జెంటుగా కలవాలి, నేను వెళ్తున్నాను, మీరు వచ్చేయండి అన్నాడు. అది విని సంహి విక్రమ్ దగ్గరికి వచ్చి, అన్నయ్య, ఆ అమ్మాయి ఈ చీకట్లో ఈ అడవిలో నీ కోసం ఇంత కష్టపడి అరేంజ్మెంట్స్ చేస్తే నువ్వు కనీసం కేక్ కూడా కట్ చేయకుండా తన కోసం వెళ్తే ఆ అమ్మాయి ఇంత కష్టపడి చేసిన దానికి అర్థమేముంది? ఎలాగో మనం ఉండేది హోటల్లోనే ఉంటున్నాం కదా, కాబట్టి మార్నింగ్ మాట్లాడొచ్చు, ముందు కేక్ కట్ చేయి అంది. తర్వాత విక్రమ్ ఏదో చెప్పబోతుండగా వికాస్, అవునరా, మాకు కూడా ఆ అమ్మాయిని కలవాలనుంది, ఉదయాన్నే అందరం కలిసి తనకు thanks చెప్దాం, ముందైతే నువ్వు వచ్చి కేక్ కట్ చేయి అంటూ విక్రమ్ని నవ్య తయారు చేసిన కేక్ దగ్గరికి తీసుకెళ్లాడు. దాంతో విక్రమ్ ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళి కేక్ కట్ చేశాడు. వికాస్, సంహి విక్రమ్కి బర్త్డే విషెస్ చెప్పి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ విక్రమ్కి ఇచ్చి కేక్ తినిపించారు. తర్వాత విక్రమ్ వాళ్ళిద్దరిని హగ్ చేసుకుని thanks చెప్పాడు. అంతా అయ్యాక ముగ్గురు కూర్చుని కేక్ తింటూ ఆ టేస్ట్కి మనసులో నవ్యని అభినందించకుండా ఉండలేకపోయారు. తర్వాత ముగ్గురు కూర్చొని ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తుండగా విక్రమ్ మాత్రం ఆలోచనలో మునిగిపోవడం గమనించి సంహి విక్రమ్ మూడు మార్చాలని వికాస్కి సైగ చేసి, వికాస్ ఏదైనా గేమ్ ఆడదామా అంది. ఈ అడవిలో ఏం గేమ్ ఆడతాం సంహి, ఏదైనా వేరే ప్లాన్ చేద్దాం అన్నాడు. సరే, ఇంతకీ ఏం ప్లాన్ చేద్దాం అంది సంహి. సాంగ్స్ పాడదాం, ఈ క్లైమాక్స్లో సాంగ్స్ ఉంటే సూపర్గా ఉంటుంది అన్నాడు వికాస్. దానికి సంహి కూడా ఓకే చెప్పి ముందు విక్రమ్ని పాడమంది. విక్రమ్ ఒప్పుకోకపోవడంతో సంహి వికాస్ ఇద్దరూ రిక్వెస్ట్ చేస్తూ చేయడంతో ఆ రోజు జరిగిన సంఘటనలన్నీ తలుచుకుని పాడడం మొదలుపెట్టాడు విక్రమ్. తొలి తొలి పరిచయమేగా ఇది, మనసుతో ముడిపడిపోయినది అని అంటూ పాడడం ఆ పాట పాడుతూ ముగించాడు విక్రమ్. ఆ తర్వాత వికాస్ సంహి ఇద్దరూ కలిసి పుట్టినరోజు పండగే అందరికీ, మరి పుట్టింది ఎందుకో తెలిసేది ఎందరికీ అంటూ పాట పాడుతూ ఉన్నారు. తర్వాత ముగ్గురు కలిసి అక్కడ ఫొటోస్ తీసుకుని హోటల్కి వెళ్ళారు. అరుణ్ నవ్యని మోస్తుండగా, నువ్వెందుకొచ్చావు అరుణు అంది నవ్య. నువ్వు కనపడకపోవడంతో ప్రియా ఎంత టెన్షన్ పడిందో తెలుసా, తన బాధ చూడలేక వచ్చాను అన్నాడు అరుణ్. అసలు కారణం చెప్పడానికి ఇది టైం కాదని.
నన్ను దింపు అరుణ్, నీకెందుకు శ్రమ, నేను నడుస్తాలే, చిన్న పిల్లనేం కాదు కదా నేను అంది నవ్య. సరే నడు అంటూ నవ్యని కిందికి దింపాడు అరుణ్. కానీ నవ్య బాగా అలసిపోవటంతో ఐదడుగులు కూడా నడవలేక కూలబడింది. అది చూసి అరుణ్ కోపంగా నవ్య వైపు ఒక లుక్ ఇచ్చి మళ్ళీ ఎత్తుకున్నాడు. నన్ను ఇందాక తీసుకొచ్చింది ఎవరు అరుణ్ అని అడిగింది నవ్య. ఏమో తెలీదు నవ్య, నువ్వు కనపడ్డావన్న ఆనందంలో నేను అతన్ని సరిగ్గా గమనించలేదు, అతని దగ్గర లైట్ కూడా లేదు అన్నాడు అరుణ్. దాంతో నవ్య మనసులో, ఎవరు నువ్వు? ఆ రోజు రేసులో నువ్వు నా పక్కనుంటే ఎలా అనిపించిందో ఈ రోజు నిన్ను వదిలి వస్తుంటే అలాగే ఉంది మనసులో. ఒకవేళ అది నువ్వేనా? అది నువ్వే అయితే నా ముందుకు ఎందుకు రాలేదు? అలా పరిపరి విధాలా ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. కాసేపటికి అరుణ్ నవ్యని తీసుకుని హోటల్కి వచ్చాడు. నవ్యని చూడగానే ప్రియా పరిగెత్తుకుంటూ నవ్య దగ్గరకొచ్చి తనను అరుణ్ ఎత్తుకుని ఉండడంతో ఎందు ఏమైందోనని టెన్షన్ పడుతూ ఏమైంది అరుణ్ అని అడిగింది. ఏం కాలేదు ప్రియా, టెన్షన్ పడకు, నిద్రపోతుంది అంతే అన్నాడు అరుణ్. తర్వాత అరుణ్ నవ్యని గదిలోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి ప్రియని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి తను ఉదయాన్నే వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రియా అరుణ్ వెళ్ళిపోయాక నవ్య వేసుకున్న జాకెట్ చూసి మనసులో, ఇది అరుణ్ వేసుకోలేదు కదా, మరెలా వచ్చింది దీని దగ్గరికి అని ఆలోచిస్తూ నవ్య చేతి వైపు చూసి షాక్ అయింది. నవ్య చేతులంతా కమిలిపోయి బొబ్బలు రావటంతో పాటు అక్కడక్కడ ముళ్ళ కంపులు గీసుకుని కనిపించాయి. అది చూసి ప్రియా టెన్షన్గా, ఎందుకు ఇలా కమిలిపోయాయి దీని చేతులు, చేతులు కమిలిపోయి బొబ్బలు వచ్చేలా ఏం పనిచేసింది అడవిలో అని ఆలోచిస్తూ వెళ్ళి ఆయింట్మెంట్ తెచ్చి నవ్య చేతులకు రాసి రాత్రంతా నవ్యని చూసుకుంటూ ఉండిపోయింది. ఇక్కడ విక్రమ్ హోటల్కి వచ్చిన తర్వాత నవ్యని కలవాలని అనిపించినా ఆ టైంలో వెళ్తే బాగుండదని ఉదయాన్నే వెళ్దామనుకుని తన గదిలోకి వెళ్ళాడు. కానీ మనసు నిండా నిండిపోయిన ఆలోచనలతో నిద్ర పట్టలేదు. ఎలాగోలా ఉదయాన్నే లేచి రెడీ అయ్యి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అరుణ్ నవ్య అని పిలవడం గుర్తు తెచ్చుకుని నవ్య గురించి అడిగాడు. వాళ్ళు సిస్టంలో చెక్ చేసి చెప్పిన విషయాన్ని విని బాధగా అక్కడే కూర్చుండిపోయాడు విక్రమ్. ఇంతలో అక్కడికి వచ్చిన సంహి వికాస్ విక్రమ్ డల్లుగా ఉండడం చూసి ఏమైందోనని కంగారుగా విక్రమ్ పక్కన కూర్చొని ఏమైందన్నయ్య, ఎందుకు బాధపడుతున్నావు అని అడిగింది సంహి. ఆ అమ్మాయి ఉదయం నాలుగు గంటలకే వెళ్ళిపోయిందంట్రా తన ఫ్రెండ్తో కలిసి రూమ్ వెకేట్ చేసి అన్నాడు విక్రమ్ బాధగా. అది విని సంహి డల్లుగా, తను మళ్ళీ కనిపిస్తుందిలే అన్నయ్య, నువ్వేం బాధపడకు అంది విక్రమ్ భుజంపై చేయి వేసి ధైర్యం చెప్తూ. అంతసేపు వాళ్ళ మాటలు విన్న వికాస్ విక్రమ్ని బర్త్డే రోజు అలా చూడలేక ఏదో ఆలోచించి వెంటనే, రే బావా, ఆ అమ్మాయి బయలుదేరింది నాలుగు గంటలకు, ఇప్పుడు సమయం ఐదు గంటలు, ఇక్కడి నుంచి వాళ్ళు ఖచ్చితంగా ట్రైన్లోనే వెళ్ళుంటారు కాబట్టి మనం త్వరగా వెళ్తే తనని ఎలాగైనా కలవచ్చు అన్నాడు. అది విని సంహి కూడా, అవునన్నయ్య, మన దగ్గర ఎలాగో కారు ఉంది కదా, సో ఫాస్ట్గా వెళ్తే కలుసుకోవచ్చు, వెళ్దాం పదా అంది. విక్రమ్ కూడా ఆ ఐడియా నచ్చడంతో వెంటనే ఒప్పుకొని లగేజ్ ప్యాక్ చేసుకుని బయలుదేరారు. నవ్యని చూసుకుంటూ ప్రియా రాత్రంతా మేల్కొని ఉంది. సమయం మూడు గంటలు. నవ్యకి మెలకువ రావడంతో కళ్ళు తెరిచి ఎదురుగా తననే చూస్తూ గోడకు జారబడి కళ్ళు మూసుకుని ఉన్న ప్రియని చూసి తను రాత్రంతా మేల్కొని ఉందని అర్థమై లేచి ప్రియా దగ్గరికి వెళ్ళి I'm sorry Priya అంది బాధగా. నవ్య మాటలతో కళ్ళు తెరిచిన ప్రియా నవ్యని చూస్తూ, లేచావా డార్లింగ్, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగింది.
అంతా బాగుంది కానీ సారీ ప్రియా, నా వల్ల నువ్వు రాత్రంతా మేల్కొని ఉన్నావు, నిన్ను బాగా టెన్షన్ పెట్టాను కదా అంది నవ్య సంజాయిషిగా. ఒసేయ్ మొహం మార్చు, నీకు సూట్ కాలేదు అంది ప్రియా నవ్వుతూ. అది కాదు ప్రియా అని నవ్య ఏదో చెప్పబోతుండగా ప్రియా నవ్య మాటలకు అడ్డుపడుతూ, టెన్షన్ పడిన మాట నిజమే కానీ నీకోసం రాత్రంతా మేల్కోవడం నాకేం ఇబ్బంది కాదు నవ్య, ఇంకోసారి అలా ఆలోచించకు అంది. అది విని నవ్య ప్రేమగా ప్రియని హగ్ చేసుకుని మనసులో నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టమే అనుకుంది. తర్వాత నవ్యకు ఆర్జేగా ఆ రోజు డ్యూటీ ఉండడంతో ఇద్దరూ కలిసి బయలుదేరి రూమ్ వెకేట్ చేసి ట్రైన్లో వైజాగ్ బయలుదేరారు. ట్రైన్లో డోర్ దగ్గర నిలబడి చలికి వణుకుతూ బయట వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్న నవ్య దగ్గరికి ప్రియా విక్రమ్ జాకెట్ తీసుకుని వచ్చి, ఈ చలిలో ముసలమ్మలా వణకడం కన్నా లోపలికి వచ్చి కూర్చోవచ్చు కదే అంది. ఒకసారి ఈ క్లైమేట్ని చూడు ఎంత బాగుందో, ఇలా నిల్చుని వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం కూడా ఒక అందమైన అనుభూతి, అదేంటో నీలాంటి ఫీలింగ్స్ లేని పిశాచికి అర్థం కాదులే అంది నవ్య. అయిపోయిందా నీ ఉపన్యాసం? ఈ జాకెట్ వేసుకుని ఎలాగైనా తగలడు, నేను వెళ్తున్నా లోపలికి, నాకు చలేస్తుంది బాబోయ్ అంది ప్రియ జాకెట్ నవ్య చేతికి అందిస్తూ. నవ్య ఆ జాకెట్ తేరిపారా చూస్తూ, ఎవరిదే ఇది, కొంపదీసి కొట్టేశావా అంది. నీ మొహం, నైట్ నువ్వే దీన్ని వేసుకుని వచ్చావు, అరుణ్ తీసుకుని వచ్చినప్పుడు, ఇది ఎవరిదో నీకే తెలియాలి అంది ప్రియ. దానికి నవ్య కూడా ఆలోచిస్తూ, ఎవరిదో ఏంటే, అరుణ్ తీసుకుని వచ్చాడు కాబట్టి ఈ జాకెట్ తనదే అయి ఉంటుంది అంది దాన్ని వేసుకుంటూ. ఇది అరుణ్ జాకెట్ కాదు, ఎందుకంటే అరుణ్ నిన్ను వెతకడానికి వెళ్ళినప్పుడు జాకెట్ వేసుకోలేదు అంది ప్రియ. దాంతో నవ్య నైట్ ఏం జరిగిందో ఆలోచించసాగింది. జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉండగా ప్రియా, అసలు నైట్ ఎందుకు అడవిలోకి వెళ్ళావే అని అడిగి అడగడంతో నవ్య గుర్తు ఉన్నదంతా చెప్పింది ప్రియకి. అంతా విన్న ప్రియ ఆశ్చర్యంగా నవ్యని చూస్తుండగా నవ్య మళ్ళీ ఆలోచనలో మునిగిపోయింది. ఇంతలో వైజాగ్ రావడంతో ఇద్దరు లగేజ్ తీసుకుని క్యాబ్ బుక్ చేసుకుని రేడియో స్టేషన్కి వెళ్లారు. ఇక్కడ విక్రమ్, వికాస్, సంహి ముగ్గురు కలిసి ట్రైన్లో వాళ్ళు కారు పార్క్ చేసిన హోటల్ దగ్గరికి వచ్చి కారు తీసుకుని అందులో బయలుదేరారు. వికాస్ డ్రైవ్ చేస్తుండగా విక్రమ్ పక్కన కూర్చొని ఆలోచిస్తుండగా సంహి నవ్య చున్నీని చూస్తూ అందులో ఉన్నది మరొకసారి చదువుతుండగా తనకు ఎడ్జ్లో ఉన్న ఇట్లు నీ శ్రేయోభిలాషి అంశు అన్నదాన్ని చూసి దాన్ని విక్రమ్కి చూపించింది. విక్రమ్ కూడా దాన్ని చూసి ఆశ్చర్యపోతూ మనసులో, ఇదంతా చేసింది అంశునా? అంటే నేను ఇష్టపడుతున్న అంశు, నా బర్త్డే సెలబ్రేట్ చేసిన అంశు ఇద్దరు ఒకరేనా? మరి నిన్న అతను వేరే పేరుతో పిలిచాడు కదా, అంటే వేరు వేరా వేరువేరా? ఒకవేళ వేరువేరైతే ఇందులో అంశు అని ఎందుకు రాసింది అని సమాధానం లేని ప్రశ్నతో సతమతమవుతుండగా పక్కనే ఉన్న వికాస్ అర్థం చేసుకుని విక్రమ్ మూడ్ చేంజ్ చేయడానికి ఎఫ్ఎం ఆన్ చేశాడు. అప్పుడే నవ్య కూడా తన ప్రోగ్రాం స్టార్ట్ చేసింది. హలో వైజాగ్, A very good morning to all. Hope you are doing well. Welcome back to మన షో. ఈరోజు మీ మనసులో ఉన్న మాటలను పంచుకోవడం మీ పక్కింటి అమ్మాయితో, that is అంశుతో. ఈరోజు థాట్ ఆఫ్ the day మహిళ అంటే స్త్రీ కాబట్టి స్త్రీల మీద మీకున్న అభిప్రాయాలను పంచుకోవడానికి కాల్ చేయండి nine eight seven six five four three two one zero నెంబర్కి అంటూ తన స్టైల్లో చెప్పుకుంటూ పోతున్న నవ్యని కళ్ళార్పకుండా చూస్తూ కూర్చుంది ప్రియా. ఇక్కడ విక్రమ్ కారులో ఎఫ్ఎంలో అంశు పేరు వినగానే ఆశ్చర్యపోయాడు. వికాస్, సమ్మి కూడా ఆశ్చర్యంగా వింటుంటే విక్రమ్, ఈ అమ్మాయి పేరు కూడా అంశునేనారా, ఒకవేళ ఇద్దరు ఒకరేనారా అన్నాడు. నాకు కూడా అదే డౌట్ వస్తుంది బావా అన్నాడు వికాస్. అవునన్నయ్య, నాకు అలాగే అనిపిస్తుంది, కానీ ఎలా కనుక్కోవడం అంది సంహి సందేహంగా. విక్రమ్ ఆలోచించి, మనం కనుక్కోవాలంటే రేడియో స్టేషన్కి వెళ్తే సరిపోతుంది సంహి అంటూ వికాస్ని రేడియో స్టేషన్కి వెళ్ళమని చెప్పడంతో వికాస్ కార్ రేడియో స్టేషన్ వైపు మళ్లించాడు. ముగ్గురు కలిసి అంశు ప్రోగ్రాం వింటూ మనసులో ఇద్దరు ఒకరే అవ్వాలని కోరుకున్నారు. ఇక్కడ అంశుకి వెంటనే కాల్ రాక రాకపోవడంతో తనే స్త్రీ గురించి తన అభిప్రాయాన్ని చెప్పడం మొదలుపెట్టింది. ఈ సమాజంలో ఆడది ఏం చేసినా తప్పే, ఎందుకంటే తను ఆడపిల్ల కాబట్టి. ఒక అమ్మాయి నవ్వితే చాలు, అమ్మో ఆ పిల్ల చూడండి బుద్ధి లేకుండా ఎలా నవ్వుతుందో అంటారు. అదే ఏడిస్తే ఏడవకూడదు దరిద్రం అంటారు. నలుగురిలో కలిసిపోతే చూడండి సిగ్గు ఎగ్గు లేకుండా ఎలా ఉందో నలుగురిలో అంటారు. నలుగురిలో కలవకపోతే నుచ్చుమొహంది ఎవరితో కలవదు అంటారు. బయటికి వెళ్ళి అన్ని పనులు చక్కబెట్టుకుంటూ ఉంటే అమ్మో అసాధ్యురాలు అంటారు. బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే చేతకానిది అసమర్థురాలు అంటారు. ఉద్యోగం చేస్తుంటే మగరాయుడు అంటారు. ఖాళీగా ఉంటే సోమరిపోతు అంటారు. లక్షణంగా తయారైతే సోకులాడి అంటారు. చింపిరిగా ఉంటే మోటు మనిషి మొరటు మనిషి అంటారు. భర్తను ప్రాణంగా ప్రేమిస్తే రెండో పనే లేదు, మొగుడే ప్రపంచం అంటారు. భర్తను పట్టించుకోకుండా హద్దుల్లో ఉంటే దానికి పొగరు బెట్టు చేస్తుంది అంటారు. పిల్లల్ని త్వరగా కంటే అప్పుడే ఎంత తొందరో అని వెకిలిగా అంటారు. పిల్లల్ని లేటుగా కనాలనుకుంటే అప్పటికే కొందరు గొడ్రాలు అని ముద్ర వేసి సూటిపోటి మాటలతో దెప్పి పొడుస్తారు. భర్త బయటికి వెళ్ళేటప్పుడు ఎదురొస్తే ఈవిడ ఎదురిస్తేనే తిరిగి వస్తారా అంటారు. భర్త బయటికి వెళ్ళినప్పుడు ఎదురు రాకపోతే ఎప్పుడు పని పని, దీనికి ఇంటి పని తప్ప మొగుడి ధ్యాస ఉండదు, పాపం భర్త పొద్దున్నే వెళ్తే రాత్రి కదా వచ్చేది అంటారు. సాయంత్రం భర్త కోసం ఎదురు చూస్తుంటే ఎక్కడికి పోతారు రారా అంటారు. అదే ఎదురు చూడకపోతే వాడి జీతం మీద ఉన్న శ్రద్ధ మొగుడి మీద లేదు అంటారు. పిల్లలకి భయం చెప్తే అమ్మో అది తల్లి కాదు రాక్షసి అంటారు. ముద్దుగా గారాబ గారాబంగా పెంచితే హద్దు లేకుండా పెంచుతుంది అంటారు. ఒక్క రూపాయి ఖర్చు పెడితే దుబారా అంటారు. అదే కూడబెడితే పిసా పినాసి అంటారు. ఓపెన్గా మాట్లాడితే ఏదీ దాచుకోలేదు అంటారు. మౌనంగా ఉంటే కుళ్ళు ఎక్కువ వ్యసన పడుతుంది అంటారు. ఇలాంటివన్నీ ప్రతి మహిళ తన జీవితంలో ఏదో ఒక సమయంలో ఎదుర్కొనే ఉంటుంది. కానీ తానెక్కడా కృంగిపోదు, ఎందుకంటే స్త్రీ కాబట్టి, తను మాతృమూర్తి కాబట్టి. సో మీరు గౌరవించకపోయినా పర్వాలేదు, బాధ పెట్టకండి అంటూ చెప్పడం ముగించింది. సాంగ్ ప్లే చేసింది అంశు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.